ఓం శ్రీ గురుభ్యో నమః. హాస్యంగా మాట్లాడటంలో కూడా Mahaswami వారు దిట్ట. ఒకరోజు ఆయనను చూడటానికి ఒక వృద్ధుడు వచ్చాడు. ఆయన, ప్రభు, నాకు తరచుగా జ్వరం వస్తోంది. ఏ పని చేయటానికి వీలు కాలేదు. గుండెలో ఏదో సమస్య ఉన్నది. Paramacharya గారే నన్ను రక్షించాలి అని మొరపెట్టుకున్నాడు. Mahaswami వారు మూలుగుతూ, కూర్చోండి, మీకొక కథ చెప్తాను అన్నారు. ఇదేంట్రా భగవంతుడా, రోగానికి మార్గం చెప్తారనొస్తే ఈయన కథ చెప్తానంటున్నారు అనుకుంటూ ఆ వృద్ధుడు చేసేది లేక అక్కడ Mahaswami వారి ఎదురుగా కూర్చున్నాడు. ఒకానొక గ్రామంలోని గుడిలో భవిష్యత్తు చెప్పే పూజారున్నాడు. ఆయన వాక్శుద్ధి చాలా గొప్పది. ఆయన ఏదంటే అది జరుగుతూ ఉండేది. ఆ ఊరిలోనే ఉన్న పోలీసు ఈ పూజారికి పరమమిత్రుడు. ఒకరోజు ఉదయం పూజారి గుడి తలుపులు తెరిచి చూడగా గుళ్ళో ఎన్నో పూజా సామాగ్రి కనిపించకుండా పోవటంతో అతను వెంటనే ఆ విషయాన్ని తన పోలీసు మిత్రునికి చెప్పాలని హడావిడిగా బయలుదేరి వెళ్ళాడు. అదే సమయంలో ఆ పోలీస్ అతను పూజారిని వెతుక్కుంటూ పరిగెత్తుకుని గుడివైపు వస్తున్నాడు. ఆడ పోయిన తీర్థం ఎదురైంది అని పూజారిని చూసి పోలీస్ అతను అనుకుంటే, వెతకబోయిన తీగ కాలికి తగిలింది అని పూజారి పోలీసుని చూసి అనుకున్నాడు. ఇద్దరూ ఒకరికొకరు చూసుకుని సంతోషించారు. ఏమిటి నువ్వు పరిగెట్టుకుంటూ వస్తున్నావు అని పూజారి అడగగా పోలీసు పూజారితో, నా సైకిల్ను ఎవరో దొంగిలించుకుపోయాడు, నువ్వు భవిష్యవాణి చెప్తావేమో అని వస్తున్నాను అన్నాడు పోలీసు. అరే రామా, గుళ్ళో పూజా సామాగ్రి కనిపించకుండా పోయింది, కాస్త వెతికి పెడతావేమో అని నీ దగ్గరికి వస్తున్నా అన్నారు పూజారి. ఇలా ఉంది మన పరిస్థితి. నీకు జ్వరం తగ్గాలని నువ్వు నా దగ్గరికి వస్తున్నావు. నాకు 3 రోజులుగా జ్వరంగానే ఉంది. ఇది పూజారి పోలీసు కలుసుకుని ముచ్చటించుకున్నట్లుగా ఉంది అని చిన్నగా నవ్వారు Mahaswami వారు. అది విని ఆ వృద్ధుడు కూడా నవ్వారు. వారిద్దరి జ్వరం ఏమైందో అనేదానికన్నా Mahaswami వారి చమత్కారం గురించి ఈ సంఘటన వివరిస్తుంది. జయ జయ శంకర, హర హర శంకర.